అండ్ ఈరోజు వీడియోలో ఆనపకాయ పప్పు చూపించబోతున్నాను. చాలామంది సొరకాయ పప్పు అని అంటారు. ఇది ఎలా చేస్తాను వీడియోలో చూడండి. ముందుగా పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ పోపు దినుసులు వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత బాగా పండిన టమాటా ఒకటి వేసుకోండి. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది రెండే రెండు నిమిషాల్లోనే అయిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు పావు కేజీ కందిపప్పు వేసుకున్నాను. పప్పు వేగిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఆనపకాయ ముక్క, సొరకాయ అయినా ఏదైనా ఒకటేనండి. అది కూడా వేసేసుకున్న తర్వాత బాగా వేయించేసుకొని ఒకసారి కలిపేసుకొని రుచికి సరిపడా కారం వేసుకొని, కారం వేసాక కలిపేసుకోండి శుభ్రంగా. కలిపిన తర్వాత ములిగే వరకు వాటర్ వేసుకోండి. ముక్కలు ములిగితే చాలండి. రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. నేను ఎక్కువగా మెత్తగా చేయట్లేదండి, పొడి పొడిలాడుతూ ఉండాలి మా ఇంట్లోని, కొద్దిగా పలుకులా ఉండాలన్నమాట. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒక్క నిమిషం ఉడికించేసుకొని దించేసుకోవడం చాలా సింపుల్ అండి. ట్రై చేయండి. Thank you for watching.